హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ వచ్చేసి పని అయితే స్టార్ట్ చేసాను అనమాట. మళ్ళీ ఇంకా ఈ బట్టలు తీసుకొచ్చి దాదాపుగా రెండు గంటలు అవుతుంది. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ టీవీ చూసుకుంటూ బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. బట్టలు మడత పెట్టాలంటే అసలు చిరాకు వస్తుంది నాకైతే. ఏదైనా పని మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా ఊడ్చేసి తూడ్చేసి గిన్నెలు అవి ఏమి లేకుండా ఉన్నప్పుడు మాత్రం ప్రశాంతంగా కూర్చొని మడత పెట్టేస్తాను అనమాట. ఎవరికి వాళ్ళకి పెట్టేసుకొని ఇంకా మొత్తం దాంట్లో సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను కబోర్డ్లో. ఇంకా కొన్ని కొన్ని ఏమో తిరగలు తీస్తారు, కొన్ని కొన్ని ఏమో బట్టలు తిరగలు తీయరు. మ్యాక్సిమం నేను కూడా ఉతికేటప్పుడు తీయను. మెయిన్గా పైన కొంచెం ఏదైనా పైన మరి అంటే ఏమంటారు దాన్ని, మరకంటిన వాటికైతే అలా వేస్తాను. కానీ మిషన్లో వేసేటప్పుడు లోపల సైడే కొంచెం లేడీస్ అయితే మెయిన్గా మనకి లోపల వైపు తిరగల ఉంచేసి వాష్ చేసుకోవాలన్నమాట. మిషన్ అయినా సరే నార్మల్గా అయినా సరే, పిల్లలవి కూడా అంతేను. ఇంకా మెయిన్ చిన్నపిల్లలు అయితే ఇంకా మనం తిరగల తీయకుండానే తిరగలు ఉంచేసి వేసుకోవాలి. ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకైతే సపరేట్ చేస్తున్నాను. నైట్ డ్రెస్సులన్నీ ఒక దగ్గర పెట్టేస్తున్నాను పిల్లలవి. మామూలుగా ఇవన్నీ చూడండి బట్టలన్నీ తీసేసి ఇటు ఇసిరేస్తాను. ఎందుకంటే అది తీసుకుంటారని నాకు నచ్చలేదు అనుకోండి, మొత్తం తీసి పక్కన పడేస్తారనమాట. ప్యాంట్లు, షార్ట్స్, నేను నైట్ డ్రెస్సెస్ అన్నీ సపరేట్ సపరేట్ పెట్టేస్తాను. వీళ్ళే మొత్తం కలిపేస్తారు. ఈ టీషర్ట్ వద్దు ఇది వేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఆ టీషర్ట్ ఇంకా మడతేసినట్టు వాళ్ళ ఫీలింగ్ అనమాట, తీసేసుకొని అట్లా వేసుకుంటారు. మా దీవెన వచ్చి నన్ను కాకపడుతున్నాడు, ఏమైనా తెచ్చుకోనా ఏమైనా తెచ్చుకోనా షాప్లో అని. వీడికి ఊరికే అన్నం తప్ప అన్నీ బయట తిండి ఎక్కువైపోయింది, ఏమొద్దని గట్టిగా అరిస్తే వెళ్ళిపోయాడు అనమాట. మామూలుగా ఉంటే మాత్రం మామూలుగా కొంచెం ఇది చేస్తాడనమాట. మనం నార్మల్గా సమాధానం చెప్పామనుకోండి, ఏమనట్లేదు కదా మా అమ్మ అని చేస్తాడు. కొంచెం కోపంగా ఉన్నాం అనుకోండి ఇంకా సైలెంట్ అనమాట, భయం వేసి దగ్గరికి రాడు ఇంకా. తర్వాత ఇంకా మా వారి బట్టలు అయితే మొత్తం షర్ట్స్ అన్నీ తీసేసాను. అసలు టీ షర్ట్స్ ప్యాంట్సే పట్టట్లేదు, మొత్తం అంతా ఒక దగ్గర పెట్టేసాను అనమాట. మొత్తం ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఉంటే దాంట్లో ఒక ఫిఫ్టీ నైన్ తర్వాత సగం ఉండంగానే సగం ఇంకా ఐరన్కి ఇచ్చేస్తాము. ఇంతకుముందు నేనే చేసేది, కాకపోతే ఇప్పుడు టైం ఉండట్లేదు, అసలు కుదరట్లేదు. అందులోనే ఇంకా చేయి నొప్పి కూడా, దాన్ని రుద్ది రుద్ది చేయి నొప్పి వచ్చేస్తుంది కదా. ఆల్రెడీ ఇంట్లో పని ఇవి వీడియోస్ ఇవన్నీ సరిపోక మా వారికి టైం ఉండదు. ఆయన ఎడిటింగ్ చేసుకుంటూ బయట ఏదైనా పని ఉంటే అది చూసుకోవడం, ఆయన వర్క్ చేసుకోవడం, అవి ఇవి చూసుకోవడం సరిపోతుంది. నాకేమో చేయి నొప్పి వస్తుంది. అందులోనే ఇంకా మెయిన్గా ది చేద్దాం చేద్దాం అనుకుంటే ఇన్ని రోజులు ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికి చాలా రోజులు అవుతుంది బయటే ఇస్తున్నాం అనమాట షర్ట్స్ కూడాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మడత పెట్టేసాం బట్టలు, టీ కూడా పెట్టేశాను, టీ అయితే తాగుతున్నాము. పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. ఆల్రెడీ వేయాల్సిన బట్టలు ఉన్నాయి, నేను మడత పెట్టాను కదా, ఇంకొన్ని ఉన్నాయి అనమాట. అప్పుడు మా వారు ఊరెళ్ళి వచ్చారు. ఖమ్మం వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు జతల బట్టలు అయితే అట్లే విడిచేసి ఉన్నాయన్నమాట. ఆ తర్వాత కవర్లో చూసి మళ్ళీ తీసుకొచ్చి పెట్టేశాము. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయినవి, పిల్లలు స్నానం చేసినవి, నేను కూడా చేసేసిన మొత్తం అవి ఉంటే మళ్ళీ వేశాను. ఇక బట్టలు వేసిన రోజు వస్తూనే ఉంటాయి. ఆ రోజు సాయంత్రం వరకు బట్టలు మిషన్ వేస్తూనే ఉంటాను అనమాట. మొత్తం అయిపోతే ప్రశాంతంగా అనిపిస్తుంది. మడతేసే మడతేయడం, సర్దే సర్దడం, ఉతికే ఉతకడం, ఐరన్కి ఇచ్చే ఐరన్కి ఇచ్చేయడం ఇవి. ఇంకా నేను వీడియోస్ కోసం ఏదో చేద్దాం అనుకుని మా వారిని అయితే ఇంకా బయటికి పంపించేశాను. ఏదో తెమ్మని గుర్తులేదు.
పిల్లలు కూడా స్నానాలు అయితే అయిపోయినాయి, ఇంకా రెడీ అయిపోయారు. ఇందాక డ్రెస్ వేసుకుని ఉన్నాడు కదా, ఇప్పుడు నైట్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నారనమాట ఈవినింగ్. ఇంకా ఇంకా కొన్ని బట్టలు మిగిలిపోయినవి అక్కడ వాష్రూమ్లలో అన్నిట్లో వెతికేసుకొని తెచ్చుకున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా ఆ రోజు మొత్తం వేస్తూనే ఉంటాను అనేసి. ఒకరోజు వేస్తే అంటే డే బై డే వేస్తాను నేను మిషన్. ఏదైనా అర్జెంట్ ఉంటే మాత్రం యూనిఫామ్స్ కానీ ఏదైనా వేయాలనుకుంటే, కొంచెం వర్షం వచ్చేలాగా ఉందనుకుంటే మాత్రం రోజు వేస్తాను, కొంచెం ఆరకపోతే స్మెల్ వచ్చేస్తాయి అని. ఇక్కడైతే ఇంక వాళ్ళే సర్ఫ్ వేయడం, లిక్విడ్ నేర్పించేశాను ఒక్కసారికి. ఇంకా ఇద్దరు ఒక ఏదైనా పని చెప్తే ఇద్దరు ఒకటేసారి పోటీ పడతారు, లేదంటేనే ఎవరు చేయరనమాట. చేస్తేనో ఇద్దరు చేస్తామంటారు, ఒకేసారి ఉరుకుతారు. లేదంటేనేమో అసలు మేము చేయను, నేను చేయను, నేను చేయను, లాస్ట్కి వచ్చి మనమే చేసుకోవాలి ఆ పని, ఇంకా అలాగే పెట్టేస్తారు. అంటే పెద్ద పెద్దవి ఏం చేయరు, కొంచెం ఏదన్నా బయట ఏదన్నా పడినా చీపురుతో దీవెన ఊడ్చేసి ఎత్తేస్తుంది, లేదంటే మిషన్లో బట్టలు ఇవి వేసుకోవడం కానీ చేస్తే హెల్ప్ చేస్తుంది అనమాట. చిన్న చిన్న పనులు అయితే నేర్పిస్తాను. ఇంకా స్టవ్ దగ్గర కంటే కొంచెం నేను ఏదైనా పెట్టి అది చూడమంటే చూస్తారు, ఆఫ్ చేయడం కానీ సిమ్లో పెట్టడం కానీ అలాంటివి మా దీవెన్ బాబు చేస్తాడు. ఏదైనా టైం అనుకోండి, ఏదైనా పెట్టేసి మన స్టవ్ మీద ఇట్లా వాష్రూమ్కో మళ్ళీ ఏదైనా స్నానానికి ఏదైనా వెళ్ళినా సరే వాళ్ళకి వచ్చి ఉంటే ఏదైనా ప్రాబ్లం అవ్వదనమాట. మాడిపోయినా పొంగిపోయినా ఏదైనా అయితే, అంటే మరీ చిన్నపిల్లలకి కాదు, కొంచెం తెలిసిన పిల్లలకి సిమ్ అంటే ఏంటి, హైలో పెట్టడం అంటే ఏంటి, ఆఫ్ చేయడం అంటే ఏంటి అని కొంచెం పెద్ద అయిన తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ ఏవో ఎయిట్ ఇయర్స్ అట్లా పిల్లలకైతే కొంచెం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మా దీవెన్ బాబుకి చూడండి ఎంత ఇదైందో, లోపల ధర్మాకోల్ది పోయిందనమాట చెవులోకి. చూసి అసలు నాకు భయం వేసింది. అప్పుడే మా వారు బయటికి వెళ్ళారు, ఊరు వెళ్ళారో బయటికి వెళ్ళారో ఏమో తెలియదు కానీ నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా దీవెన చూపించేసి చెప్తుంది ఏంటంటే అది అక్కడ ఆడుకుంటుంటే దాంతోపాటు ఇట్లా మనకి ఇట్లా ధర్మాకోల్ షీట్స్ ఒకదానికి ఒకటి వేసి ఇట్లా రఫ్ చేస్తారు కదా, అది గాల్లో నుంచి పోయిందో మరి వాడు ఎట్లా ఆడుకుందాం అని చేశాడు అట్లా చేశాడు. కానీ ఒక్కోసారి ఇలాంటి తీట పని చేసి భయపెట్టిస్తాడు. ఒక్కసారిగా నాకు భయం వేసింది, ఎట్లా వస్తుంది అసలు వస్తుందా రాదా అని. కాకపోతే చెవు ఇట్లా గట్టిగా ఊపేసి కొంచెం పిన్నుతోటి ఇట్లా బయటకంటే వెంటనే వచ్చింది, లేదంటే లోపలికి వెళ్ళిపోతే ఇంకేం ఏమైపోయేదో పరిస్థితి. అసలు ఎక్కడ దొరికిందో వాడికి అర్థం కాదు నాకు. ఎక్కడ బాల్స్ ఎక్కడున్నాయి, మా ఇంట్లో కూడా ఏం లేవు ధర్మాకోల్ షీట్స్. షూటింగ్లోదా? షూటింగ్ దగ్గర షూటింగ్ దగ్గర ధర్మాకోల్స్ ఉంటాయంట, వాటితో ఆడుకున్నట్టున్నాడు. బ్యాగ్లో కూడా వేసిండు. మేము అంటే బట్టలు బ్యాగ్ తీసుకెళ్తాం కదా, దాంట్లో కూడా రెండు మూడు వచ్చాయి నాకు. ఇది ఎందుకు వచ్చింది ఇక్కడ అనుకుని అండ్ షూటింగ్ అయిపోగానే బట్టలన్నీ తీసేసుకొని వాష్ చేసుకొని బ్యాగ్ కూడా క్లీన్ చేసుకుంటాం. దాంట్లో ఉన్న ఛార్జర్లు, పవర్ బ్యాంక్ అవన్నీ తీసేస్తాం అనమాట. అప్పుడు తీసినప్పుడు వాడు ఆడుకుండేమో దాంట్లోకి వెళ్ళిపోయిందేమో చూడలేదు. తర్వాత దీవెన చూ వాడికి ఏం నొప్పి రావట్లే ఏం లేదు, అంటే లోపలికి ఏం వెళ్ళలేదు, జస్ట్ ఇక్కడ కనిపిస్తుంది మనం హోల్ దగ్గర కొంచెం ఎట్లుంటుంది కదా క్రాస్గా, అక్కడ ఆగిపోయింది అనమాట అది. ఇంకా అందువల్ల తొందరగా వచ్చింది, లేదంటే లోపలికి వెళ్ళిపోతే ఎంత పెద్ద ఇదయ్యేదో. ఇంకా ఆ రోజైతే నేను బియ్యం కడిగి పెట్టేశాను. తర్వాత ఇంకా పూజ చేసుకుందాం అనేసి ప్రసాదం అయితే చే చేద్దాం అనేసి చింతపండు పులిహోర అయితే చేశాను అనమాట. తలస్నానం చేసేసి అంతా అయిపోయింది, పూజ గది అంతా క్లీన్ చేసేసుకున్నాను, అంతా సర్దేశాను. ఇంకా రోజు జీడిపప్పు, ఫ్రూట్స్, అరటిపండు, దానిమ్మకాయలు, యాపిల్స్ అవే పెడుతున్నాను కదా, ఈరోజు అది చేద్దాం అనేసి తీసుకున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ అయిపోయిందని చెప్పాను కదా, బట్టలు అంతా అయిపోయింది ఆ రోజుతోటి. బెడ్షీట్స్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా చింతపండు కొంచెం నానబెట్టాను, తలస్నానం చేసేసాకే నానబెట్టేసాను అనమాట. ఇంక కొంచెమే చేస్తున్నాను, పిల్లలు కొంచెం తింటారు మార్నింగ్ టిఫిన్ లాగా, లేదంటే కొంచెం దేవుడికి అది పెట్టేసుకొని ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారనమాట ఇలాంటి పలావులు, ఇట్లా చింతపండు పులిహోర అవి. దీవెనకి నాకు బాగా నిమ్మకాయ పులిహోర ఇష్టము. ఇంకా మా వారికి దీవెన బాబుకి ఏమో చింతపండు ఇష్టము. నిమ్మకాయ ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా, ఈసారి కొంచెం చింతపండు పులిహోర చేద్దాం. ఇంకా అదే పెడతారు ఎక్కువ మనం దేవుడికి ఏదైనా పెట్టాలంటే పులిహోర, బొబ్బట్లు, పూర్ణాలు, పాయసం, ఇంకా పరమాన్నం అలాంటివి ఇలా వేసేసాను. ఇంకా అప్పుడే రైస్ కూడా కడిగేసి వండేసాను అనమాట. కొంచెం మెరుగులేదు బ్లాక్ది వచ్చింది, వడ్లల్లో ఉంటాయి కదా నల్లవి అవి. అట్లా దీంట్లో రొబ్బ కుక్కలో పెడితే రైస్ మంచిగా అవుతుంది అనమాట. ఎలక్ట్రిక్ దాంట్లో, ఈ కుక్కర్లో మెయిన్గా కొంచెం పొడి పొడిగా వస్తుంది రైస్, అందుకే దాంట్లో పెట్టేసాను. ఆ తర్వాత ఒక బేషన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని దాంట్లో వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి మిక్స్ చేస్తున్నాను. ఆయిల్ కూడా వేసాను, ఇంకొంచెం పసుపు వేసేసాను అనమాట. తర్వాత సరిపోలేదని చే కొంచెం వేడిగా ఉంది కదా ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారి పెట్టేశాను. తాలింపు కూడా వేసేసాను. మీకు ఏ పులిహోర ఇష్టం, చింతపండు పులిహోర లేదంటే నిమ్మకాయ పులిహోర? నాకైతే లెమన్ రైస్ ఇష్టము, బాగుంటుంది కలర్ కానీ టేస్ట్. అంటే చాలామందికి నాకు తెలిసి అయితే చింతపండు పులిహోర ఇష్టం ఉండి ఉంటుంది. మాకు నిమ్మకాయ పులిహోర ఇష్టం, దాంట్లో పచ్చిమిర్చి ఎక్కువగా ఇష్టం అనమాట. పల్లీలు చూడండి అక్కడక్కడే వేసాను. మా ఇంట్లో పల్లీలు దీవెన నేను తినము, మా దీవెన బాబు మా వారే తింటారు. మా ప్లేట్లో వచ్చినా సరే వాళ్ళకే ఇచ్చేస్తాం. ఉప్మాలో అసలు అయినా వేయని ఇష్టం ఉండదు. పులిహోరలో కంపల్సరీ పల్లీలు వేయాలి కాబట్టి ఇది. ఇంకా అది అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ దేవుడికి కొంచెం నైవేద్యం పెట్టే గిన్నెలో తీసేసుకొని పెట్టిన తర్వాత ఆ తర్వాత అయితే పెట్టాను. ఇంకా అంతటితోటైతే అక్కడికి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అనమాట ఇది మనకి ఛానల్ వచ్చేసి two days three days vlogs కొంచెం కొంచెంగా షూట్ చేసి పెడతాను. నే మెయిన్గా అయితే మా పల్లె వంట ఛానల్లో మనకి మార్నింగ్ వ్లాగ్ కానీ ఈవినింగ్ వ్లాగ్ కానీ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళ తమ్ముడికి నేర్పిస్తుంది అనమాట. యాడిషన్స్ వచ్చాయి కానీ సబ్ట్రాక్షన్స్ కొంచెం టూ ఏమంటారు అంటే రెండు రెండుగా ఉన్నవైతే రావన్నమాట. వీడి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాడు, అందుకే వాళ్ళ అక్కని చెప్పమంటే చెప్తుంది. చెప్పడం తక్కువ అరచుడు ఎక్కువ ఉందనేసి వాడికి చిరాకు వస్తుంది. మళ్ళీ నేను రాయను రాయను అంటే మళ్ళీ మళ్ళీ నేర్చుకున్నాడు. నీ ఇష్టం దీవెన్, నీకే రావు, చెప్పినప్పుడు వినాలిగా, నీకోసమే కదా చెప్పేది అని అంటే మళ్ళీ అప్పుడు వచ్చి అప్పుడు రాసుకొని అప్పుడు దీవెన కూడా కొంచెం చిన్నగా చెప్పింది అనమాట. ఎందుకు ఎందుకు అరుస్తుందంటే ఎన్నిసార్లు చెప్పినా వాడు వినట్లేదు అనమాట. ఇక అటు ఇటు వెళ్తా ఉన్నాడు. నేను చెప్పనని వెళ్ళిపోయి వెళ్ళిపోయింది. చెప్పు మమ్మీ అని అంటే మళ్ళీ వచ్చిందనమాట. వాడు మెయిన్గా వినడు, సతాయిస్తూ ఉంటాడు అనమాట ఎవరినైనా. మెయిన్గా ట్యూషన్ పంపించడానికి అదే కారణము.
కదా దీవెన్? ట్యూషన్ పంపించడానికి అదే అనమాట. వినడు, టైం అంతా వేస్ట్ చేస్తాడు. ఇంక అక్కడైతే కొంచెం భయానికైనా రాస్తాడు, టీచర్ కూడా చెప్తారు అనేసి. అంతేనా? ఎందుకు ఇంటి దగ్గర రాయవు నువ్వు?
కలిసెనుగు సాంగ్ పాడతా.
పాడు
కలిసెనుగు పిలిచెనుగా కాలాలు గల్తాయి ఈ రోజులే అంతే నాకు తెలుసు.
పాడు, చేయి తీసి పాడు ఇక్కడ. పాడుతా అన్నంతసేపు కూడా వాళ్ళే కదా నువ్వు. అలాగే పప్పు కూడా చేస్తున్నా అనమాట. ఇంకా సొరకాయ కూడా బాగా తింటాం మా ఇంట్లో, చాలా మంచిది కదా సొరకాయ హెల్త్కి. చపాతీ ఎక్కువ చేస్తాం కాబట్టి సగం సొరకాయ ఏమో కర్రీలా చేసుకుంటాము చపాతీలోకి, సగం ఏమో పప్పు కానీ పచ్చడి కానీ లేకపోతే పచ్చిమిర్చి కారం వేసేసి ఇట్లా కర్రీలా చేస్తాను. కొంతమంది పాలు పోసి వండుతారు, నాకు అంత ఇష్టం ఉండదు. బీరకాయ కూరలో ఎప్పుడన్నా ఒకసారి కానీ సొరకాయలు మాత్రము చాలా తక్కువ అనమాట. పచ్చిమిర్చి కారం వేస్తేనే ఇష్టం, సొరకాయ, వంకాయ, చిక్కుడుకాయ ఇలాంటి కొన్ని వాటిలల్లో. అలాగే ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకోవాలి, పాలు కూడా పెట్టేశాను. ఇక్కడ పప్పు పెట్టేసుకున్నాము, పక్కన గిన్నెలో ఏమో రైస్ పెట్టేసాను అనమాట. ఇది ఉడికిన తర్వాత దాంట్లో వేసుకుని, నా దగ్గర ప్రెషర్ కుక్కర్ రెండు మూడు ఉండే, మొత్తం అన్నీ ఒకటి వాచర్ పోయింది, ఒకటి విజిల్ పోయింది, ఒకటి మాడిపోతుంది, ఇట్లా అయిపోయింది. ఇంకా వాటిని అనవసరంగా ఫుడ్ వేస్ట్ అయ్యి దాంట్లో వండితే పప్పు కానీ రైస్ కానీ అనేసి పన్ని అంటే ఏమంటే ఎక్స్చేంజ్ చేశాను అనమాట. షాప్లో చేసేసి వేరే ఏదో తీసుకున్నాను. ఉన్నా కూడా ప్లేస్ వేస్ట్. ఇంట్లో ఏది పడితే అది, కిచెన్లో కూడా పాతగైనవి, పనికిరానివి డబ్బాలు కొంతమంది అయిపోయినవన్నీ అట్లా పెడతారు. ఒకవేళ యూజ్ ఉంటే వాటి వల్ల మీరు ఏదైనా యూజ్ చేస్తారనుకుంటే నేను కొన్ని కొన్ని ఉంచుతానంటే హనీ బాటిల్స్, జామ్ బాటిల్స్ ఇవి ఉంచుతాను అనమాట. ఎందుకంటే అవి ప్లాస్టిక్ అంటే మంచిది కాబట్టి గ్లాస్ జార్స్, దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే టక్కున స్పైసెస్ కానీ ఏదైనా మనం వంట చేసేటప్పుడు ఈజీగా తీసుకోవడానికి ఉండేలాగా ఉంటే బాగుంటుంది, అందుకే అవి ఉంచుతాను. ఇంకోటి ఏంటంటే జెమినీ టీ పొడి తీసుకున్నప్పుడు ఎప్పుడైనా ప్యాకెట్స్ లేనప్పుడు సడన్గా అయిపోతే ఇక్కడ షాప్స్లో డబ్బాలు ఉంటాయి అన్నమాట, వాటిలో కూడా సాల్ట్ అవి వేసుకోవచ్చు. స్టీల్ వాటిలో కానీ గ్లాస్ దాంట్లో వేస్తే కొంచెం తుప్పు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకే నేను ఇంకా ప్లాస్టిక్ది యూజ్ చేస్తాను సాల్ట్కి ఏదైనా సరే. రాళ్ళు పైన మామూలుగా ఇంట్లో వాడుకునేదైనా ఏదైనా సరే మెత్తటి ఉప్పు అయినా సరే ప్లాస్టిక్ డబ్బాలోనే వేస్తాను మ్యాక్సిమం, అలాగే వేస్తాను. లేదంటే జాడీలో వేసుకోవచ్చు. జాడీలన్నీ కూడా ఫిల్ అయిపోయాయి. ఒక దాంట్లోనేమో మసాలా వేసేసాను, ఇంకో దాంట్లోనేమో మామిడికాయ పచ్చడి ఉంది, ఒక దాంట్లోనేమో కొర్రీ పచ్చడి ఉందన్నమాట. మెయిన్ పచ్చళ్ళు పెడుతున్నాను దాంట్లో. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్ కూడా వేసేసాను. ఇంకా ఆల్రెడీ వన్ మంత్ అవుతుంది వేసి మళ్ళీ వేసాను. అంటే డైలీ యూజ్ చేసే మాత్రం వన్ మంత్కి ఒకసారి వేస్తూనే ఉంటాను.
అంటే తొక్కుతూ ఉంటాం కదా పిల్లలు మధ్యలో వాష్రూమ్కి వెళ్ళి రావడం, కాళ్ళు ఒక్కోసారి నిద్దట్లో కడుక్కుంటారు, ఒక్కోసారి కడుక్కోరు కాబట్టి కొంతమంది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేస్తారు. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వేస్తాను. ఫిఫ్టీన్ డేస్ అయినా వన్ మంత్ అయినా ఒకసారి అట్లా వేస్తాను. అన్నీ ఏం వేయను, అన్నీ మాత్రం ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి వేస్తాను వాడనివి కూడాను. ఎందుకంటే ఇల్లు ఊడ్చేటప్పుడు కానీ డస్ట్ కానీ అవి ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ యూజ్ చేయను. అవి చీరలతో కుట్టించినవి బొంతలాగా ఉంటాయి కదా, అవి తక్కువ వేస్తాను. ఎందుకంటే బరువు ఉంటుంది, ఆరడానికి రెండు మూడు రోజులు పడుతుంది. బాగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం వేస్తాను అవి. ఇవి తొందరగా ఆరిపోతాయి. ఎంత డ్రై చేసినా సరే అవి ఎక్కువ ఆరమన్నమాట. ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి సరిగ్గా ఆరలేదు అంటే స్మెల్ వచ్చేస్తుంది, ఇంక ఇల్లంతా స్మెల్ వస్తుంది, పడుకోలేము. అందుకని రెగ్యులర్గా వాడే మాత్రం బెడ్షీట్ అయితే ఇంకా డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ, చిన్నప్పుడు అయితే ఇంకా డైలీ తీసేదనమాట. మార్నింగ్ వేసింది ఈవినింగ్, ఈవినింగ్ వేసింది మార్నింగ్. పిల్లలు మా దీవెన దీవెన బాబు చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు మంత్స్ అట్లా ఉన్నప్పుడు టాయిలెట్ చేసినా లేదంటే వామిటింగ్ చేసినా పాలు తాగి ఇది చేసినా సరే కొంచెం ఎక్కువ అంటే మార్నింగ్ ఈవినింగ్, ఈవినింగ్ మార్నింగ్ మార్చే వాళ్ళము. కింద అప్పుడు ఇవంతా అంత లేదు కదా మనకి ఆన్లైన్లో పెట్టుకోవడము అంత అంటే టాయిలెట్ చేసినా ఏదైనా చేసినా సరే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని, లేదంటే హీట్ పెట్టేసి, లేదంటే బయట ఆరేయడము, పరుపు అట్లా చేసేది, ఏదన్నా కొంచెం స్మెల్ వస్తుంది, ఫంగస్ లాగా ఎలర్జీ లాగా వస్తుంది అనేసి తీసేసేది అనమాట. ఇట్లా కొంచెం పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు కొంచెం పనే ఉంటుంది. పెద్ద అయిన తర్వాతనేమో వాళ్ళకి సంబంధించిన వేరే పని ఉంటుంది అనమాట, చదివించుకోవడం అది టైము. చిన్నప్పుడేమో ఇంక వాళ్ళు ఏం చేశారంటే పని కంటే ఎక్కువ వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది. సగం కాదు ఒక ముప్పై వంతు వరకు వాళ్ళని చూసుకోవడం సరిపోద్ది. టెన్షన్ అనమాట, ఏ పని చేస్తున్నా సరే. చిన్న పిల్లలు ఏదైనా మంచంలో పడుకోబెట్టినా సడన్గా వాళ్ళు ఎప్పుడు బోర్లా పడతారో తెలియదు కదా మనకి. కొన్ని ఒక ఏజ్ వచ్చినాక కొన్ని మంత్స్ వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ అట్లా ఫోర్ మంత్స్ వచ్చిన తర్వాత బోర్లా పడ్డప్పుడు బెడ్ మీద వేసామనుకోండి టెన్షన్ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం నేను ఇంకా త్రీ మంత్స్ తగిలినప్పటి నుంచి కూడా పిల్లల్ని చాపేసే అలవాటు చేశాను అనమాట. ఒక బెడ్షీట్ లేదంటే బ్లాంకెట్ లేదంటే చీరతో చేసినవి ఇట్లా బొంతలాగా ఉంటాయి కదా, అవి వేసేసే పడుకోబెట్టేదాన్ని అనమాట. ఇంకా ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇంకా పాకేటప్పుడు మెయిన్ ఇంకా ప్రాబ్లము నాకు అప్పుడు ఇది ఉండేది అనమాట. బ్యూటీ పార్లర్ అవి ఉండే కదా, దీవెన్ కొంచెం పాకి ఏదైనా పట్టుకొని నిలబడే టైం నుంచే ఉండేది. అప్పుడు చైర్ లాగడం, అక్కడున్న పెట్టిన ప్రోడక్ట్స్ అవన్నీ తీసేసుకొని లాగడము, కింద పడేయడం అదంతా చేసేవాడు అనమాట. తీసుకొని మొత్తం ఒకసారి టేబుల్ అంతా లాగేస్తే తీసేసి మొత్తం సెల్ఫ్లో పెట్టేసాము. కొన్ని రోజులు ఆపేసాము అనమాట. కొంచెం పెద్దగైన తర్వాత మళ్ళీ ఇంకా స్టార్ట్ చేశాను. మెయిన్ ఏంటంటే నడకొచ్చిన తర్వాత ఇంక అస్సలు పట్టుకోలేము, ఎంతమంది ఉన్నా పట్టుకోలేము అనమాట, భయం వేస్తుంది. ఇంకొంచెం తెలిసిన తర్వాత డోర్ వేసుకుంటారు, లోపల డోర్ వేసేసుకొని. ఎప్పుడైనా చేశారు మమ్మీ వాళ్ళు లోపల డోర్ వేసుకోవడం, వాష్రూమ్ది ఏం చేయలే కదా?
ఏంటి? ఆహా!
డోర్లు వేసుకోవడం అలాంటి చేయలేదు. కొంతమంది పిల్లలు చూస్తూ ఉంటాము బయట కానీ వీడియోస్లలో కానీ బయట మాకు తెలిసిన వాళ్ళల్లో కానీ రూమ్లో ఉండి డోర్ వేసుకోవడము, బాత్రూమ్కి వాష్రూమ్కి వెళ్ళి డోర్ వేసుకోవడము. మీ పిల్లలు ఎవరైనా చేశారు అలాగా? అమ్మో ఎంత భయం అవుతుంది అంటే కాళ్ళు చేతులు వణికిపోతాయి అనమాట. అంత టెన్షన్ పెట్టేస్తారు పిల్లలు అయితే. తెలియదు వాళ్ళకి ఏం తెలుసు, ఇట్లా ఆడుకుంటూనే డోర్ దగ్గరికి చేసుకొని వేసుకుంటారు.
అప్పుడు మేము అట్లా వేసుకుంటారనే భయంతో ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అది దానికి పెట్టి వాళ్ళకి రాకుండా చేసేదన్నమాట. ఆ కింద లాక్ పెట్టేదానికి రబ్బర్ బ్యాండ్ అది వేసి రెండింటికి వాళ్ళకి ఇట్లా లాగినప్పుడు రాకుండా రబ్బర్ బ్యాండ్తో పెట్టేసేదాన్ని. మేము ఏదైనా పెట్టుకోవాలనుకుంటే పైన ఇంకొకటి ఉంటుంది కదా, టవర్ ఏదో అంటారు దాన్ని, అది యూజ్ చేసేది. ఇది వాళ్ళకి రాకుండా పెట్టేసేది అనమాట. అట్లా చేసేది. ముందుగానే ఏమన్నా ఏమైనా లాగేసుకుంటారేమో అనేసి ముందు జాగ్రత్త కోసం అలా చేసేవాళ్ళం.